హాయ్ అండి, మీకు ఒక రహస్యం చెప్తానే, ఎవరికీ చెప్పకండి, మన మధ్యలోనే ఉండాలి. మనకి ఎవరి మీద అయినా కోపం ఉందనుకో, దీని మీద తీర్చుకోండి, చెప్తాను వినండి, ఎలా చేయాలో చెప్తాను ఈ అప్పడాల గురించి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా తీసుకున్నా, 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నా. ఇది చాలా ఆరోగ్యం అనమాట. తర్వాత నువ్వులు 2 మనకి ఇష్టమైనది తీసుకోండి, 3 టేబుల్ స్పూన్స్ తీసుకోండి, మన ఆరోగ్యం మన ఇష్టం కదా. తర్వాత సాల్ట్ టేస్ట్కి సరిపడా, తర్వాత వామ్ ఇది 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నా, కొంచెం కారం, తర్వాత చాలా ఆరోగ్యమైంది కరివేపాకు. దీంతో అప్పడాలు ఎలా చేస్తారు, దానికి సీక్రెట్ ఏంటి, ఎవరికి చెప్పొద్దు అంటున్నారు, అది చెప్తాను ఉండండి. తర్వాత కరివేపాకుని ఇలా అంటే చిన్నగా కట్ చేసి అవి కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇది ఏంటనుకుంటున్నారా, ఇది మునగాకు తయారు చేసిన పొడి, మీకు వీడియోలో పెట్టాను చూడండి. తర్వాత కొంచెం ఆయిల్ వేస్తాం. ఇవన్నీ వేసిన తర్వాత మీకు ఎవరి మీదైనా కోపం ఉందనుకోండి, ఆ కోపాన్ని ఇక్కడ ప్రదర్శించండి. ఎందుకంటే చేతులకు కూడా ఎక్సర్సైజ్ అవుద్ది, అలాగే పిండి కూడా బాగా కలుస్తుంది. <laughs> అలాగే కొంచెం కొంచెం వేళ్ళకి చల్లదనం ఇవ్వడానికి వాటర్ చల్లుతూ ఉండండి, ఆ పిండి కలిసిపోతుంది. అంతే. కోపం చల్లారిందా, ఇంకా చల్లారలేదా అంటే గట్టిగా పిసకండి దాన్ని. ఎంత బాగా పిసికితే అంత కోపం చల్లారుతుంది. చల్లారిన తర్వాత ఏం చేస్తారంటే టేస్ట్ చూడండి, అమ్మయ్య తీరిందా లేదా కోపం అనేసి, సరిపోయిందా లేదా అని చూసుకోండి. తర్వాత మనకు నచ్చిన సైజులో ఒక ముద్ద తీసుకోండి. తీసుకున్న తర్వాత దాన్ని ఒక సైజులో చేయండి. చేసిన తర్వాత దాన్ని నెలనేసి కొట్టండి, బాగా కసి తీరుతుందనమాట. ఎందుకంటే మనుషుల మీద తీరితే వాళ్ళు కొంచెం బాధపడతారు కదా. అలా కాకుండా మనం ఏదైనా చేస్తుంటే దాని మీద ప్రదర్శించండి, మొత్తం కోపం అంతా తీరిపోతుంది. నెక్స్ట్ ఇలా చేసిన తర్వాత వాళ్ళని ఊహించుకోండి, అబ్బా నన్ను ఇలా చేశారు, ఇలా అనేసారు, అలా అనేసారు అని ఫీల్ అవుతూ అలా అలా చేసేయండి. చేసేస్తే కోపం చల్లారుతుంది, వాళ్ళ మీద పాపం వాళ్ళు కూడా సేఫ్గా ఉంటారు. ఎందుకంటే అందరూ బాగుంటేనే కదా మనం కూడా బాగుంటాం. అందుకనేసి మనం చేసే వాటి మీద కక్ష అంతా తీర్చుకుంటే, కక్ష అంటే చేసే వాటి మీద వాళ్ళని దృష్టిలో పెట్టుకుంటే బాగా దృష్టి అంతా దీని మీద ఉంటుంది కదా, వేరే ఆలోచనలు ఉండవు కదా, వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు అనేసి దీని మీద పెట్టుకోండి. ఇదిగో చూడండి, మనకి ఏ షేప్ కావాలో ఆ షేపు చాలా కసిగా చేసేయండి. చేసేసిన తర్వాత ఒక షేప్ వచ్చేస్తుంది. వీటిని ఇక్కడ సీక్రెట్ అన్నాను కదా, వీటిని మీరు ఎండలో పెట్టేసుకున్నా పర్వాలేదు. ఎండలో పెట్టేసుకుని అప్పుడప్పుడు మనకి పిల్లలకి ఎప్పుడైనా స్నాక్ కావాలంటే అలా ఎండలోంచి తెచ్చేసుకుని, అంటే ఎండిన తర్వాత అప్పడాల్లాగా మనం వేయించుకుని అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. కావాలంటే మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలన్నా ఇలా చేసేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో వేసుకుని వాళ్ళు ఊహించుకుని బాగా వేగండి వేగండి అనేసి కసి తీర్చుకోండి. తీర్చుకున్న తర్వాత వాళ్ళకి దెబ్బ తగలదు, ఇక్కడ మనకి స్నాక్ అనేది ప్రిపేర్ అయిపోతుంది.
కక్ష బాగా తీర్చుకున్నారు కదా. ఎందుకంటే వాళ్ళ మీద తీర్చుకోకండి, ఎందుకంటే వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు, దేవుడు చూసుకుంటాడు. మనం చేసే పుణ్యం మనం చేస్తుంటే మనకు పుణ్యం మనకు వస్తుంది, వాళ్ళు చేసే పాపం వాళ్ళకి పోతుంది. అందుకనేసి చూడండి అప్పడాలు చేసేసాను. తర్వాత కొన్ని కసి తీరా కట్ చేసేసాను చిన్న చిన్న పీసెస్గా. అవి కూడా అవి ఇష్టపడే వాళ్ళు అవి తింటారు, ఇవి ఇష్టపడే వాళ్ళు ఇవి తింటారు. మీకు ఈ స్టోరీ నచ్చిందా? లైక్ చేయండి.
నచ్చితే ఇలా ఫాలో అయిపోండి, లేకపోతే మీ ఇష్టం. నీ స్టోరీ నీ మొహంలా ఉంది అని తిట్టుకుంటున్నారా? పర్వాలేదండి, నా ఫేస్ పర్వాలేదు అనుకుంటున్నాను, నా ఫీలింగ్ అది. ఓకే, మీకు నచ్చింది మీరు చేయండి, నా ఫీలింగ్ నేను చెప్పాను. నా మీద కోపంతో ఈ అప్పడాలు చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో కరివేపాకు ఉంది, నెక్స్ట్ వచ్చి మునగా కూడా ఉంది. చాలా రోగాలకి మంచి సొల్యూషన్ అనమాట, మర్చిపోకండి. పిల్లలు కూడా చాలా మంచిది. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.